అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేను కోరుకుంటున్నానండి. రేపు ధనుర్మాస శనివారం కదండి. శనివారం అంటే మనం ఇస్త ఇస్త్రాకు ముగ్గు వేసుకుంటాం కదా, అదైతే సింగిల్గా వేసుకుంటాం కదండి. నేను అలా కాకుండా నా ఐదు గీతలతో వేసి చూపించానండి. ఈ ముగ్గు వేసుకోవటానికి చాలా సింపుల్గా అందంగా కనుక కొంచెం పెద్ద వాకిలి కనుక ఉంటే కనుక ఇవి వేసి చుట్టూరు కనుక కొంచెం నాలుగు వరుసలతోటి ధనుర్మాస బా సైడ్ బార్డర్లు వేస్తే చాలా బాగుంటుందండి అందంగా. ఈ ముగ్గు అయిపోయేటప్పటికే చూస్తారుగా మీరు ఎంత అందంగా ఉండిద్దో, చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ముగ్గు నచ్చితే ఎందుకు నచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ ముగ్గు మాత్రానికండి ఎవరైనా ఒక్కళ్ళైనా సరే వాకిట్లో వేసుకోండి, చాలా బాగా వచ్చింది. ధనుర్మాస ముగ్గుల్లానే గీతల్లాగా వేశాను. నే మాకు మా ఇంటి దగ్గర వాళ్ళు అడుగుతారండి, మూడు నిమిషాలు రెండు నిమిషాలు పెడతావేంటి వీడియో, కొంచెం పది నిమిషాలు పెడితే కొంచెం ఐదు రెండు మూడు నిమిషాలు చూస్తారంటారండి. కానీ ఎందుకండి దాంట్లో మ్యాటర్ లేనప్పుడు మనం ఎందుకు పెట్టాలి అంత పెద్ద వీడియో అని నా ఉద్దేశం అండి. ఎలాగో ఒక ముగ్గు అర్థమయ్యిద్ది, ఒకవైపుని గీయటం నేర్పిస్తే చాలు కదా. ఉన్న నీళ్ళు ఈ ఇంధనాలు అలాగే భావితరాలకు మనం పొదుపు చేస్తాము. అలాగే పెద్ద పెద్ద శాటిలైట్లో ఈ స్టోరేజ్ నింపటం కాదు, చెత్త వీడియోలు చేయటం ఎందుకండి. ఏదైనా సరే మనం చేసాము వీడియో వేసాము ముగ్గు అంటే ఒక మ్యాటర్ ఉండాలి, ఒకటి నేర్పగలిగితేనే మనం వీడియో చేయాలని నా ఉద్దేశం అండి. పిచ్చి పిచ్చిగా వీడియోలు చేసేసి ఏదో మొక్కను చూపించి పువ్వుని చూపించి అలా అలా ఇష్టం ఉండదు. మనం చేయగలిగింది నా నేను నా శక్తిని నమ్ముతానండి. నా పిల్లల్ని కూడా అలాగే పెంచాను, నా పిల్లలకు కూడా అదే నేర్పించాను, నేను కూడా అంతే. ఎందుకండి పిచ్చి పిచ్చి ముగ్గులన్నీ పిచ్చి పిచ్చిగా వేసి ఒక పది ఒక్కొక్కళ్ళు నలభై నిమిషాలు యాభై నిమిషాలు దాంట్లో ఏం మ్యాటర్ ఉండిద్దండి. మనమేమో ఎలాగో ఫేస్ చూపించి వెయ్యము. ఆ ముగ్గు చూస్తానికి నేను ఒక పదిహేను నిమిషాలు పెట్టాను అనుకోండి, బోరు కొట్టి చూసేవాళ్ళు కూడా నా సబ్స్క్రైబర్స్ కూడా వెళ్ళిపోతారు ఎందుకు వచ్చిందని. నేను మూడు నుంచి ఐదు నిమిషాల లోపే పెడతానండి వీడియో. ఎందు ఏదైనా సరే మ్యాటర్ ఉండి కంటెంట్ ఉంటేనే పెట్టాలన్నది నా ఉద్దేశం. ఎందుకంటే వేస్ట్గా శాటిలైట్లు నింపటం తప్పితే వేరేది ఏం కాదు. స్టోరేజ్ అనేది భావితరాలకి మనం నీళ్లు, ఇంధనాలు, గాలి స్వచ్ఛత, భూమి ఎలా మిగుల్చుదామో ఈ స్టోరేజ్ కూడా బావి వాళ్ళకి అలాగే మిగుల్చుదామండి. చెత్త వీడియోలు పెట్టుకోకుండా పనికొచ్చే మ్యాటర్ వరకు ఉంటే చాలు.
నా ముగ్గులైతే ఉపయోగపడితేనేనండి, ఉపయోగపడుకోకుండా నేనేమి ఇబ్బంది పెట్టి చూడమని చెప్పను. నచ్చితేనే కనీసం సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా ఎవరిని అడగనండి. ఇళ్ళ దగ్గర కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. నేను చాలా చోట్లకి భజనలకి వాటికి వెళ్తూ ఉంటాను. అయినా సరే అక్కడ ఎవరిని నా ముగ్గులు సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఛానల్ వద్దని కూడా చెప్పనండి. ఈరోజు వాకిట్లో నేను వేసిన ముగ్గు నచ్చితే మీరు కూడా వేసుకోండి. Thank you.